శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, శనివారం, పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు, నవమి రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, ఉత్తరా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఐదు గంటల యాభై నలభై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. తులసి మాలతో హరిచందనంతో స్వామివారిని అర్చించండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. swathiherbals శ్రీశైలం వారి నలుపు ఒత్తులు. శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో నువ్వుల నూనెతో స్వామివారి దగ్గర దీపారాధన జరిపించండి. మేషరాశి. కొత్త కార్యక్రమాలను చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. వృషభ రాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మిథున రాశి. మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో ఉన్నత హోదాలు పొందుతారు. ధనలాభం పొందుతారు. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం పొందుతారు. సంఘంలో ఆదరణ లభిస్తుంది. బాకీలు వసూలవుతాయి. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కన్యారాశి. కొత్త అలవాట్లు మొదలవుతాయి. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి.
తులారాశి, ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి, భూ వివాదాలు తీరి ఊరట చెందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. శ్రమ ఫలిస్తుంది. ధనస్సు రాశి, వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మకర రాశి, సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. కుంభరాశి, ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆప్తుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీనరాశి, అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం.